హాయ్, నమస్తే, నేను మీ Nandini. Welcome back to Nandini Ramesh world. ఈరోజు నేను మీకు చింతకాయతో చేసిన అసలు సిసలైన ఆంధ్ర స్టైల్ ఫిష్ కర్రీ ఎలా చేయాలో ఈరోజు చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ దీనికోసం చేపలను బాగా క్లీన్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఈ చేపలకు ఈ చింతకాయలు కరెక్ట్గా సరిపోతాయి. చేపల్లో ఫస్ట్ ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, కొంచెం సాల్ట్ వేసుకొని ఇవన్నీ కొంచెం బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మనం చేపల్లో పసుపు, కారం, ఉప్పు వేయడం వల్ల మనకు చేపలకి ఇవన్నీ కరెక్ట్గా పడతాయి. ఇవన్నీ కలిపి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం పచ్చి చింతకాయలను తీసుకున్నాం కాబట్టి వీటిని ఉడికించుకోవాలి. ఇవన్నీ ఒక గిన్నెలోకి వేసుకొని కొంచెం వాటర్తో క్లీన్ చేసి ఇందులో ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని వీటిని స్టవ్ మీద పెట్టి ఇలా మరిగేంత వరకు వీటిని ఉడికించుకోవాలి. ఇది కొంచెం చల్లారేలోపు ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మెంతులు, ఒక స్పూన్ గసగసాలు వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని వేయించుకోవాలి. ఈ చేపల పులుసుకి మనం రెడీ చేసుకున్న మసాలా మంచి టేస్ట్ని ఇస్తుంది. చూడండి, ఇవన్నీ ఇలా వేగిపోయాయి కదా, వీటిని తీసి ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. మనకి చేపల పులుసుకు ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇందులోనే ఒక పావు స్పూన్ మెంతులు, ఒక పావు స్పూన్ ఆవాలు. ఇవి కొంచెం చిటపటమన్న తర్వాత నాలుగు మీడియం సైజ్ ఆనియన్స్ చిన్న పీసెస్ కింద కట్ చేసి వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఆనియన్స్ వేయించుకోండి. ఉల్లిపాయలు వేగేలోపు ఉడికించుకున్న చింతకాయల నుంచి జ్యూస్ తీసి పక్కన పెట్టుకుందాం. ఇదంతా ఒక బౌల్లోకి తీసుకొని ఇందులోనే మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేసుకొని దీని నుంచి ఇంకొంచెం రసం ఈ బౌల్లోకి వేసుకోవాలి. ఇలా తీసుకున్న చింతపండు రసాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న మసాలాని ఇలా రోల్లో వేసి నూరడం వల్ల మనకి చేపల పులుసు మంచి టేస్ట్ వస్తుంది. ఇలా నూరలేని వాళ్ళు మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇలా కొంచెం నూరిన తర్వాత ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇది కొంచెం పేస్ట్లా నూరుకోవాలి. చూడండి, ఇలా సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక పొట్టు తీసిన వెల్లుల్లిపాయ మొత్తం, రెండించుల అల్లం కూడా వేసుకొని దీన్ని కూడా బాగా మెత్తగా పేస్ట్గా నూరుకోండి. చూడండి, ఇలా సరిపోతుంది. ఇప్పుడు ఈ మసాలాను మొత్తం ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో రెండు మీడియం సైజ్ టమాటాలు పేస్ట్ కింద చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక ఐదు పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి మరో రెండు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. రెండు నిమిషాల తర్వాత ఇవి వేగిపోయింది కదా, ఇప్పుడు ఇందులో మనం పేస్ట్ చేసుకున్న టమాటా వేసేసుకొని ఇది కూడా ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. టమాటా బాగా వేగితే మనకు ఆయిల్ సెపరేట్ అవుతుంది. చూడండి, టమాటా అంతా వేగిపోయింది కదా. ఇప్పుడు ఆల్రెడీ మనం పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలా ఇందులో వేసేసుకోవాలి.
ఇది కూడా ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఇందులో వేయించుకోవాలి. ఈ చేపల పులుసుకి మసాలా వేసి మనకి ఈ టైంలోనే చింతకాయలు వస్తాయి. ఈ చింతకాయలతో ఈ చేపల పులుసు పెడితే సూపర్ టేస్టీగా ఉంటుంది. చూడండి, ఆయిల్ అంతా సెపరేట్ అయ్యి మసాలా కూడా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులోనే హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కాశ్మీర్ చిల్లీ పౌడర్, ఒక స్పూన్ కారం, టేస్ట్కి సరిపడినంతగా సాల్ట్ యాడ్ చేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. రెండు నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఇదంతా వేయించుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్న చింతకాయల రసం ఇందులో వేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకొని చేపల పులుసుకి మనకి క్వాంటిటీ ఇలా సరిపోతుంది. ఒకవేళ బాగా చిక్కగా అనిపిస్తే ఇందులో కొంచెం లైట్గా వాటర్ యాడ్ చేసుకోండి. కన్సిస్టెన్సీ ఇలా ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇది కొంచెం ఇలా మరిగిన తర్వాత ఆల్రెడీ మనం కలిపి పెట్టుకున్న చేపలు ఇందులో వేసేసుకోవాలి. ఇవన్నీ ఇలా వేసుకొని కదపకుండా ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి ఇది తీసి గరిటతో ఇది మెదపకుండా గిన్నెని కొంచెం ఇలా రొటేట్ చేస్తే మనకి కొంచెం చేపల పులుసు మొత్తం దీనికి పడుతుంది. ఇప్పుడు మూత పెట్టి మరో ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. చూడండి, మనకు చేపల పులుసు మొత్తం కుక్ అయిపోయింది కదా. చేపలు ఎక్కువసేపు ఉడికే అవసరం ఉండదు. పెద్ద చేపలు అయితే ఒక పది నిమిషాలు సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఉప్పు అది సరిపోయిందో లేదో ఇప్పుడే చెక్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇందు మీద కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మనకు ఎంతో టేస్టీ అయిన చింతకాయతో చేసిన చేపల పులుసు రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది కామెంట్ చేయండి.